హలో ఎవ్రీవన్, ఏంటి వీడియో స్టార్టింగే కార్ రిపేరింగ్ చూపిస్తుందని అనుకుంటున్నారా? వెయిట్ చేయండి చెప్తాను. యాక్చువల్గా మాకు ఒక మొక్కుబడి ఉంది, గంగమ్మ తల్లికి మొక్కు తీర్చుకోవడానికి పిడుగురాలు వెళ్తున్నాము. ఈ పిడుగురాలు మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గరే ఉంటుంది, సో అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేటప్పుడు అనుకోకుండా మా కార్ టైర్ పంక్చర్ అయిపోయింది, అందుకే స్టెప్ని చేంజ్ చేస్తున్నారు. ఊరి అవుట్స్కట్స్లో ఉన్నాం కాబట్టి మా ఊర్లో తెలిసిన వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అయినా అలా హెల్ప్ చేసే నేచర్ ఓన్లీ కొంతమందికి మాత్రమే ఉంటుంది, అందరికీ ఉండదు కదా. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము, సో అందుకని అంటున్నాను. కొంతమంది అయితే చూసుకుంటూ వెళ్ళారు, చాలా దగ్గర వాళ్ళు అయినా కానీ ఏమైంది అని చెప్పేసి కనీసం అడగకుండా చూసుకుంటూ వెళ్ళారు. సో అందుకని హెల్పింగ్ నేచర్ అనేది కొంతమందికి మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అంటున్నాను. ఇంకా స్టెప్ని చేంజ్ చేసిన తర్వాత ఇంకా మేమందరం స్టార్ట్ అయ్యాము, సరదాగా మాట్లాడుకుంటూ మా దేవాంశని పలకరిస్తూ అలాగా పిడుగురాలు వెళ్ళిపోయాము. ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం మొక్కుబడి మేము ఇప్పుడు తీర్చుకుంటున్నాము. యాక్చువల్గా ఏంటి అంటే నా డెలివరీ పిడుగురాల్లోనే అయింది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు బాగా డయాబెటీస్, బీపీ రెండు వచ్చాయి, బాగా అప్ అండ్ డౌన్ అలా ఉండేవి. సో ఆ టైంలో బేబీని చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి, ఇద్దరు చాలా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి ఆ టైంలో డాక్టర్స్ చాలా భయపడ్డారు, భయపెట్టారు. యాక్చువల్గా ప్రెగ్నెంట్ టైంలో వన్ మంత్కి ఒకసారి చెకప్ ఉంటుంది కదా, సో ఆ టైంలో వెళ్ళిన ప్రతిసారి నేను అడ్మిట్ అయ్యేదాన్ని. సో అన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ టైంలో అన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి మా అమ్మ అప్పుడు మొక్కుకున్నది గంగమ్మ తల్లికి, అమ్మ క్షేమంగా ఇద్దరు ఉండాలి అని చెప్పేసి. అప్పుడు మొక్కుబడి మేము ఇప్పుడు తీర్చుకుంటున్నాం. మేము మధ్యలో అస్సలు కుదరలేదు మాకు, అందుకని ఇప్పుడు వెళ్ళాము. ఈ మధ్య నాకు కూడా హెల్త్ బాగోట్లేదని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా. సో ఒక్కసారి ఏమైతే మొక్కుబడులు ఉన్నాయో మొత్తం లిస్ట్ రాసేసుకొని మొత్తం మెల్లగా తీర్చుకుంటూ ఉన్నాము. మా అమ్మ ఇక్కడ పొంగల్ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పొంగల్ ఇక్కడ ఉడికేలోపు నేను టెంపుల్ అంతా ఎలా ఉండిద్దో మీకు ఒకసారి చూపిస్తాను. యాక్చువల్గా మేము స్టవ్ మేమే తెచ్చుకున్నాము పొంగల్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. ఇక్కడ కూడా స్టవ్ అవైలబుల్ ఉన్నాయి, బట్ అవి ఎట్లా కండి ఏ కండిషన్లో ఉన్నాయైతే మాకైతే తెలియదు, ఎందుకంటే ఇంతవరకు మేము ఎప్పుడు ఇలాగా ప్రిపేర్ చేయలేదు ఇక్కడికి వచ్చి. సో అందుకని ఇంటి దగ్గర నుంచి స్టవ్ తెచ్చేసుకుందాం. ఇక్కడ చాలా వరకు కట్టెల పొయ్యిలే ఉన్నాయి.
చెమట పట్టుకొని ఏందో చెమట పట్టి ప్లేస్.
ఇంకా నయ్యా చింతండి, ఏం చేస్తుందమ్మా? నిద్ర ఏమైంది? హెడ్ఏక్ వస్తుందా నీకా?
ఏయ్,
అమ్మ నీకు కూడా తలనొప్పి వచ్చేస్తుందమ్మా.
పెద్ద మనిషికి వచ్చినట్టు వస్తుంది ఇటు కూడా.
పడుకో అయితే. ఇక్కడ తలనీలాలని బోర్డు ఉంది. నిజంగానే నేను కూడా తలనీలాలు ఇస్తున్నారేమో ఇక్కడ అని చెప్పేసి అనుకున్నాం, బట్ అలా ఏం కాదు, నార్మల్గా ఒక రూమ్ రూమ్ లాగా ఉంది. ఇక్కడికి వచ్చి మొక్కుబడి తీర్చుకోవాలని చెప్పేసి అనుకున్న వాళ్ళు మ్యాక్సిమం కట్టెల పొయ్యి మీదే చేస్తున్నారు.
నా నార్మల్గా మొక్కుబడి ఇక్కడ అమ్మవారికి బలిపీఠం కూడా ఉంది కాబట్టి సో నాన్ వెజ్ రైస్ అన్నీ ఇక్కడే ప్రిపేర్ చేసేసుకుంటున్నారు. నేను ఫస్ట్ టైం వచ్చాను ఈ టెంపుల్కి, ఇంతవరకు నేను ఎప్పుడు రాలేదు. మా ఊరికి దగ్గరే కానీ బట్ నేను ఎప్పుడు ఈ గుడికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు మీరు చూసేది టెంపుల్లో లోపల ఎంట్రన్స్ది. సో చుట్టూ ఇలా ఉంటుంది, ఇక్కడ బలిపీఠాలు ఇస్తూ ఉంటారు. నార్మల్గా టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎవ్రీ సండే అయితే చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ మొక్కుబడి తీర్చుకునే వాళ్ళందరూ మ్యాక్సిమం సండే వచ్చి వాళ్ళ మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. పొంగల్ చేయటము లేకపోతే ఇంకా ఏవైతే మొక్కుబడులు ఉంటాయో మొత్తం మొత్తం తీరుస్తూ ఉంటారు. మా అమ్మ ఇక్కడ పొంగల్ ప్రిపేర్ చేసే వరకు నేను ఖాళీగా ఉన్నా, సో టైం పాస్ చేయాలని చెప్పేసి గుడి గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాను. పొంగల్ ప్రిపేర్ అయ్యేలోపు ఇంకా చాలా టైం పట్టిద్ది, నువ్వు కావాలంటే వీడియో తీసేసుకో వెళ్ళి మొత్తం అని చెప్పేసి అని మా అమ్మ చెప్పారు. సో అందుకని చెప్పేసి మొత్తం వీడియో తీసి తీసుకుందామని చెప్పేసి నేను అటు ఇటు తిరుగుతున్నాను. ఈలోపే నాకు ఇలా కనిపించింది ఒక చిన్న పాప మొక్కుబడి చెల్లించుకుంటుంది. తడి క్లాత్ మీద ఇలాగా పొర్లు దండాలు పెడుతూ ఉన్నారు. వాళ్ళ ఆ పాప అయితే కొంచెం సేపు రెస్ట్ ఇవ్వండి అని చెప్పేసి అని బతిలాడుకుంటుంది. ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు నేను ఆ పాప పేరెంట్స్ని పర్మిషన్ తీసుకొని మాత్రమే ఈ వీడియో తీశాను. యాక్చువల్గా కొంతమందికి ఇష్టం ఉండదు కదా, సో అందుకని వీడియో తీసుకోనా వద్దా అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని వీడియో రికార్డ్ చేసుకున్నాను. తను కూడా ఆ పర్లేదు హ్యాపీగా తీసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదని చెప్పేసి అన్నారు. ఇప్పుడు పాప ప్రదక్షిణ చేస్తుంది కదా, తర్వాత వాళ్ళ తమ్ముడు ప్రదక్షిణ చేశారంటే నాకు అది తెలియలేదు. తర్వాత మా హస్బెండ్ చెప్పారు చిన్న బాబు కూడా అలాగే ప్రదక్షిణ చేశారు అని. ఆ పాపను కూడా వాళ్ళ పేరెంట్స్ మంచిగా నవ్విస్తూ ప్రదక్షిణ చేసే టైంలో ఎటువంటి కష్టం రాకుండా ఉండాలని చెప్పేసి నవ్వించుకుంటూ అలా ప్రదక్షిణ చేపిస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. తను కూడా చాలా హ్యాపీగా అలాగా పొర్లు తండాలు తీస్తుంది. ఈ పాపను రికార్డ్ చేస్తే ఇంతకు మా బాబు ఏం చేస్తున్నాడా అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళిపోయాను.
వీళ్ళందరూ ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు ఫ్రెండ్స్.
మా దేవాంష్కి అలాగే మా నాన్నకి ఇక్కడ నిద్రపోవడానికి మంచి ప్లేస్ దొరికింది. సో అందుకని చెప్పేసి మంచిగా రిలాక్స్ అవుతున్నారు వాళ్ళు. బట్ ఏంటి అంటే ఒకటే ఈగలు చెమట పోస్తూ ఉంది పాపం, అందుకని వాళ్ళు సరిగ్గా నిద్రపోరని చెప్పేసి నేను విసురుతా ఉన్నాను వాళ్ళకి. మా దేవాంష్ కొంచెం సేపు అలా నిద్రపోయాడు అనుకో, తర్వాత యాక్టివ్గా ఉంటాడని చెప్పేసి నిద్రపోనిస్తున్నాము, లేకపోతే గోల గోల చేస్తాడు. పొంగల్ ఎంతవరకు వచ్చిందో చూద్దామని చెప్పేసి మా అమ్మ దగ్గరికి వెళ్ళాను. సో ఉడికిందా లేదా చెక్ చెయ్యి అని చెప్పేసి అని అంటుంది. సో చెక్ చేశాను, ఉడికింది. ఇంకా బెల్లం వేసేస్తే అయిపోయిద్ది అని చెప్పేసి అన్నాను. బెల్లం కూడా వేసేస్తున్నారు. మనం ఇలా బయటకు వచ్చి ఏమన్నా ఫుడ్ ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి అంటే ముందే ప్లాన్డ్గా ఉండాలి. బెల్లం అంతా మొత్తం నలకొట్టుకొని వచ్చేసేయాలి. అండ్ అలాగే అలుక్కాయలు మొత్తం ప్రిపేర్గా తెచ్చేసుకుంటే సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి ఇబ్బంది ఉండదు. పొంగల్ ప్రిపేర్ చేయటం అయిపోయింది. ఈ అమ్మవారికి ఏంటి అంటే నిమ్మకాయలు అంటే చాలా ఇష్టము. సో అందుకని మన ఓపిక పదకొండు లేకపోతే ఇరవై ఒకటి అలా మనకి ఎన్ని ఇష్టము అయితే అన్ని నిమ్మకాయలు తీసుకొని మాలగా వేయచ్చు. సో మా అమ్మ పదకొండు నిమ్మకాయలు వేస్తానని చెప్పేసి అది మొక్కుకున్నారు. సో అందుకని దానికి పసుపు కుంకుమ పెట్టేస్తున్నారు. అలానే మన ఇంటి గుమ్మానికి గినుక నిమ్మకాయలు కట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే ఇలాగే తీసుకువెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర ఉంచేసి పూజ చేయించిన తర్వాత మళ్ళీ అవి తెచ్చుకొని మన ఇంటి గుమ్మానికి లేకపోతే కారుకి మన ఇంట్లో ఉన్న వెహికల్స్కి అలాగ కట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టేసాము నిమ్మకాయలకు కూడా. తర్వాత తలపాగా పెట్టేస్తున్నాము, ఎందుకంటే పొంగలు మన తల మీద పెట్టుకొని తీసుకెళ్ళాలి కదా. సో ప్రీవియస్ వీడియోలో నేను మీరు చూసినట్లయితే నేను బెడ్షీట్ పెట్టుకొని తల మీద తర్వాత పొంగల్ పెట్టుకున్నాను. బట్ ఈసారి ఏంటంటే టవల్తో ఇలాగా తలపాగా ప్రిపేర్ చేస్తున్నారు మా అమ్మ. ఇప్పుడు తల మీద పెట్టుకొని అమ్మవారికి ఫస్ట్ ఒకసారి చూపించి తర్వాత మూడు ప్రదక్షిణలు చేయాలి. మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళాలి. నేను ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి స్టార్ట్ అయ్యాను. దేవాంశ్ అండ్ అలాగే మా నాన్న అక్కడ చెట్టు దగ్గర నిద్రపోతున్నారు. సో అందుకని చెప్పేసి ముందు నేను ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేశాను. చిన్నప్పుడు ఇలాంటివి చెప్పినా కానీ నేను వినేదాన్ని కాదు, నమ్మేదాన్ని కాదు. బట్ ఏంటి అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనమే చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి మనంతటా మనకు తెలుస్తుంటాయి, మనమే చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా. నేను అలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే మా ఆయన ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు ప్రదక్షిణలు అయిపోతాయి అని, తను వీడియో తీయాలి నన్ను వీడియో తీయాలి అని చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. మూడు సార్లు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఇంక మేము టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన రోజున అమ్మవారికి ఇలాగ కూరగాయలతో అలంకరణ చేశారు. అలాగే గుడి ముందు మొత్తం అలంకరణ చేశారు కూరగాయలతోనే. ఈ అలంకరణతో అయితే అమ్మవారు అయితే చాలా బాగున్నారు, చాలా నిండుగా కనిపిస్తున్నారు. ఐదేళ్ల తర్వాత మొక్కు చెల్లించుకుంటున్నాం, మా మీద ఎటువంటి కోపం నీకొద్దు అని చెప్పేసి మనసులో అనుకుంటూ అమ్మవారికి దర్శనం అమ్మవారిని దర్శనం చేసుకున్నాం మేము. అండ్ అలాగే ఈ టెంపుల్లో ఏంటి అంటే అమ్మవారు కట్టిన చీరలు ఉంటాయి కదా, సో ఆ చీరలు సపరేట్గా అమ్ముతూ ఉంటారు. ఎవరికైతే పిల్లలు కొంచెం లేటుగా పుడతారు కదా, సో అలాంటి వాళ్ళు, లేకపోతే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా అమ్మవారి చీర కట్టుకోవాలి అని చెప్పేసి, అలాంటి వాళ్ళు కొనుక్కోవచ్చు. ఎగ్జాక్ట్గా ఈ టెంపుల్ లొకేషన్ ఎక్కడ అంటే పిడుగురాలు సెంటర్లోనే ఉంటుంది. ఎవరైనా కొత్తగా వచ్చినా కానీ, ఎవరికి అడ్రస్ తెలియకపోయినా కానీ, ఎవరిని అడిగినా కానీ చెప్తారు గంగమ్మ తల్లి టెంపుల్ ఎక్కడా అని చెప్పేసి అని అంటే. అమ్మవారిని చూసారా ఎంత నిండుగా ఉన్నారు, మొత్తం కూరగాయలు ఆకుకూరలతో అలంకరణ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ గుళ్ళో ఏంటి అంటే అయ్యవార్లు ఉండరు, ఒక కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు ఈ అమ్మవారికి. మేము తర్వాత కొంచెం సేపు అక్కడ గుళ్ళోనే కూర్చొని పొంగల్ చేసుకున్నాం కదా, సో అది కొంచెం తిని అండ్ అలాగే ప్రసాదం లాగా కొంతమందికి ఇచ్చేసాము. అండ్ ఊరికి వెళ్ళిపోయాం, పులిపాడు మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాము. తర్వాత మేము కొంచెం సేపు వన్ ఆర్ టూ అవర్స్ అక్కడ ఉండేసి మేము గుంటూరు వచ్చేసాము.
ఎక్కడికి వచ్చాం?
మేము ఆల్మోస్ట్ వచ్చేసరికల్లా లెవెన్ లెవెన్ థర్టీ అయింది.
ఎక్కడికి వచ్చాం?
నాకైతే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. సో రెస్టారెంట్కి వెళ్ళి తినేసి ఇంక ఇంటికి వెళ్దామని చెప్పేసి అని అంటే సో రెస్టారెంట్కి వెళ్ళాం మేము.
మామిడికాయ ఇద్దరు ఒకటే.
నా ఫేస్ చూస్తే మీకే అర్థమయ్యి ఉంటుంది ఎంత నిద్రతో ఉన్నానో.
డాడీ ఎక్కడికి వచ్చామమ్మా?
ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయింది నైట్. సో తినేసి ఇంకా మేము ఇంటికి వెళ్ళాము. సో వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching.
అని.
Bye.